Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఇదైతే మనకి ఆఫీస్ నుంచి అయితే ఫోన్ వచ్చింది. ఎక్కడికైనా అడగగానే హైదరాబాద్ లోడ్ వచ్చిందని చెప్పారు. సరే, నేను లోడ్ పెట్టేశాను. డైరెక్ట్గా అయితే నర్సరీ ఇక్కడ వచ్చేసాను అమలు ఎక్కించుకొని. అమలు అన్నలు అక్కడ పార్టీని అయితే అడిగేసారు, ఏ మొక్కలు ఏ మొక్కలు వేయాలని. అన్నలు ఫలానా మొక్కలు అని చెప్పారు. సరే అని భోజనం వేళ అయింది. అమలు అన్నలు భోజనం చేస్తున్నారు. తిన్న వెంటనే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. హమాలీ అన్నలు ఏ రకం ఏ రకమైన మొక్కలు ట్యాగులన్నీ కట్టేసి లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. మనం చాలా తొందరగాను చాలా సులువుగాను స్టార్ట్ చేశారు. మనం ఏ ఇబ్బంది లేకుండా మొక్కలు ఇరవకోకుండా అయితే మనం చాలా జాగ్రత్తగా అయితే లోడ్ అయితే కట్టారు. కట్టిన వెంటనే మనం బయలుదేరాము. వర్షం పడి ఈ రోడ్డు అయితే చాలా గుంతలు గుంతలు పడిపోయింది. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏమాత్రమైనా సైడ్ దింపామనుకో దిగబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. హమాలీలు రెస్ట్ తీసుకోవడానికి డ్రింకులు అయితే తెచ్చుకున్నారు. తెచ్చుకున్న వెంటనే మోకు కట్టి పట్టా కట్టి మోకు కడుతున్నారు. చాలా జాగ్రత్తగా కట్టేశారు మొక్కలు ఎరుకోకుండా. మనం ఆయిల్ కొట్టించుకుని బయలుదేరుతుండగాను మా దోస్తు కాడ కలిసిండు కల్లూరులో. అక్కడ టీ తాగి బయలుదేరుతుండగా తల్లాల్లోనే ట్రాఫిక్ మొదలైంది. ఏంటని అడిగితే రోడ్డు పైన రాజస్థాన్ బండి పడిపోయిందని చెప్పారు, యాపిల్ లోడ్ వేసుకొని. అక్కడ 4 గంటలైతే సమయం పాడైపోయింది. మనం చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాము, ఏ ఇబ్బంది లేకుండాను. మా ఫ్రెండ్ గారి బండి అయితే ముందుంది. మనం తెల్లవారుజామున 6 అవుతుంది. రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి వచ్చేసాము. అక్కడ ఏమేమి జరుగుతుంటే షూటింగ్లు, ఎన్నెన్నో కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఆ పెద్ద అంబర్పేట దాటగానే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అక్కడ మనం ఔటర్ రింగ్ రోడ్ ఎక్కాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఏ ఇబ్బందిగా ఉండకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఎక్కి ఏ ఎగ్జిట్లో దిగాలో తెలుసుకొని ఆ జాగ్రత్తగా ఆ ఎగ్జిట్లో దిగాలి. వెనక్కి రివర్సు, యూటర్న్లు ఏమీ ఉండవు. మనం ఫస్ట్గా అయితే టోల్గేట్ని అయితే పాస్ చేయాలి. టోల్గేట్ దగ్గరికి వెళ్ళగానే మనల్ని స్కానర్ అడుగుతుంది. వెంటనే టోల్గేట్లు అయితే మనం బయలుదేరి వెళ్ళాలి. ఫస్ట్గా అయితే మా ఫ్రెండ్ గారు టోల్గేట్లో వెళ్ళాడు. టోల్గేట్ దాటి ఎదరికొచ్చగానే మా ఫ్రెండ్ గారి బండిని ఆపి నా కోసం ఎదురు చూస్తున్నాడు. మేమైతే ముంబై రోడ్లోకి వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కుతున్నాము. ఔటర్ రింగ్ రోడ్డుపై చాలా అందాలు ఉన్నాయి. ఏంటంటే అవి వండరిల్లా అయితే ఉంది. చిన్నపిల్లలకైతే చాలా ఆడుకోవడానికి ఇంకెన్నో రకమైన బొమ్మలు అన్నీ ఉంటాయి. మనమైతే ఏ ఎగ్జిట్లో దిగాలో బోర్డులు అయితే రాసి ఉంటాయి. చాలా జాగ్రత్తగాను ఆ బోట్లో ఆ ఎగ్జిట్లోనే దిగాలి. ఏ ఇబ్బంది లేకుండా మనం ఆ ఇబ్బంది పడిపోకుండా ఆ ఎగ్జిట్లోనే దిగాలి. మనమైతే ఎంతో విశాలంగాను కార్లు వెళ్తుంటేనే కార్లకేమో 100 స్పీడు, లారీలకైతే 80 స్పీడ్ ఉంటుంది. ఏమాత్రం స్పీడ్ పెరిగి ఏమాత్రం మన స్పీడ్ వెళ్తే మనకైతే ఫైన్ వేస్తారు. మనం దిగే ఎగ్జిట్ అయితే వచ్చేసింది. టోల్గేట్ అయితే పాస్ అవుతున్నాము. పాస్ అయిన వెంటనే మనం అలర్ట్ పాయింట్కి అయితే చేరుకున్నాము. మా అమ్మలు అయితే వచ్చేసారు, అమ్మ దిగుమతి చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. జై డ్రైవర్ అన్న, వీడియో సపోర్ట్ చేయండి.